నాకంజ వచ్చేసా తెచ్చేసా నాగేశ్వరం ఊదడంతో ఇంకేమీ తెలియదు నీకు పొయ్యి ఊదే ఎక్కడ పట్టింది ఏంటో అలా తెచ్చావా లేదా తెచ్చానండి బాబు ఇదిగో ముక్క ఏంటండి బాబు మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్లి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కొరికి తెచ్చాలి కదా చెప్పమా తీర్చేస్తాను ఏమంతా పల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దున్నపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కడుమ మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్టేంటమ్మా ఆ మాంసం ఆ అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా బాబుగారు బాబుగారు అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటను మనీదే ఈ బుల్లని మరి అంత ఏం బాలేదు ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అవునయ్యా ఆ బుల్లోని ఏడిపించింది సాలు గాని మా ఇద్దరికి ముడిట్టే నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడో ఆయన సంగతి మర్చిపోకు ఆ నువ్వు నా కనివైన బేమలో ఉన్నాడు నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంవసారం అని మేము ఉంచాలి లేకపోతే నీ బతుకదు అలా బూడిది నా నాగకం నాకు దక్కించండి నీ మేలు జన్మలో మర్చిపో నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి పాత్ర మర్చిపోక ఏంటండి ఆ కూతురు పెళ్ళయ్యాక దానికి కంటమ్ గాను నీటి చొక్కిన కార్యంతో పెట్టమనండి అయితే నీ షాదీ రేపారా నాన్న గౌరీ బయటికి రండి నా పెళ్ళైంది తెచ్చా అలా తడిసిన చెక్కలా బిసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం వెతుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మో ఇది ఎవీ వేసిరా అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట అంటే కిరీటంలా ఉన్నావనన్న మాట ఇదేమిటి అయ్యో నా గొప్ప పురికింది లంగా అయితే మొహమ్మే జిజు జి ఇది మా నాగలో కాసారం పాముగా ఉంటే తోకత్తిని ఎత్తిని పెట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా అయితే నాకు ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మగాడి మొహం చూడకూడదు చూస్తే సీపాడు పరాయి మగా నెట్టగండి చూసేది సిగ్గు ఏమి సిగ్గే నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు సిగ్గులేదా చూసినట్టు నాకు తెలియదు కదా నోరు మూసుకొని మాడ నీ లాజిక్ నట్టేట్లు కలవా నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేదా ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే ఎత్తితే అమ్మో నానా వెనక తీసుకుంటూ లోపలికి వెళ్ళు వెళ్ళు వెళ్ళాడు దించు నాగులు నాకోసం ఈ ఆచారం మార్చుకోలేవానికి వెళ్ళిపో వద్దులే పరాయమండి పడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడి గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారేవా అల్లుడు అల్లుడు నా బేటీకి నా బేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడు ఏమైంది ఒప్పుకోడుగుంట్లు పది లీటర్లు పాలు తాగటం చెల్లి పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటాం తెల్లెక్కర పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లేవు అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అడుగు నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా ఆమె ఉందా బోల్డ్ ఉంది మూడు సొక్కల సార్ అల్లుడు చెప్పు ఇప్పుడే పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ మీద మీద వచ్చు వెంకట సుబ్బమ్మా ఉఠు నీ కాయలు అందరి మీద కట్టా బయటకు దాలు అప్పుడు బ అందరికి సంతోషమే కదా అమ్మడే వెళ్ళొస్తా వెళ్తూ మావా మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పన ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి అలంకరించుకో ఆ తర్వాత నేను చూస్తా నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్ను ఏమైనా ఏమైనా అడిగానా మావా ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్

మావా సర్పసుందరి చేస్తావమావా సర్పసుందరిచ నుంట్లోంచి బయటకొచ్చావు అనుకో ఎవరో పరాయపురుషన్ కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహన్ వేసుకుంటావు అందుకే వేశా సరే కాని సర్ప జరుగుతుంది ఏంటి సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేకొస్తున్నా సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మహానేసుకున్నావు నా బతుకు సంత అయిపోద్దే అంటే నన్ను ఇలా నాలుగు కోళ్ళ మధ్య బంధించాలడా నేను ఊరుకోను ఊరుకోపోతే ఏం చేస్తావే చస్తావా ఊరేసుకొని చావు నేను ఎందుకు చెప్తాను ఏరే మంచి వాడు చూసుకుని లేకపోతాను అమ్మో నీకు దండం పెడతానే ఆ పని చేయక ఇప్పటికీ అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకొని మరి మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా ఆ సంతకే గొప్ప చిక్క అలాగే గొప్ప ఐడియా వచ్చింది సంతకు తీసుకెళతా నీ కళ్ళకి గంతలు గడతా కళ్ళ గంతలు కట్టుకుంటే సంత చూసి దట్టను నీ పక్కన నేను ఉంటాను కదా అక్కడ జరిగేవన్నీ డిటైల్డ్ గా చెప్తా కన్ను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రికెటే మీ ఆవిడ ఏం చేయమంటావు నాయనా సంతలో ఇంతమందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు వద్దెన్నో హట్టాలన్నీ ఇప్పుడు చెప్తే దడుచుకొని చేస్తావు కానీ తీరికి దొరికినప్పుడు ఇంటికి రా డీటెయిల్డ్ గా చెప్తాగా హమంతాలా హోమ్మంతా ఓరేపా దొంగ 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 పట్టుకోండి పట్టుకోండి దొంగ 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 నన్ను పట్టుకోవడం కదా అక్కడ చూడు సూపర్ సీన్ తిరిగి పారిపోదాం అనుకుంటున్నావా ఏం జరుగుతుంది అక్కడే పదండీ పదండి నీతో లాభం లేదే నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ చేయిస్తే కదా నాకు మనశాంత ఉండదు అదా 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 పెళ్లి అవునండి ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి శుభం తప్పకుండా జరిపిస్తా ఇవ్వనట్టు పెళ్లి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పుకు బుల్లి మరిపిస్తా చింతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్లు పాలేర్లు అసలే మాది ఇప్పుడు తొరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి మనసాలి లగ్న పత్రికలు ంతకాయలు అమ్ముకునే దానికి సిరిమాస్యం పడితే శంతకాయను చూసి సింకర టింకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట అట్ ఉంది కథ ఏంట్రా ఇది విషం ఇది కిరసనాయలు ఇది తాడు అర్జెంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది డాడీ ఈ ఈసం తాగి ఈ కిరసనాయలు మీదోసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి లపక్కి వెలిగించుకున్నారనుకో టపక్కి నెగిరిపోతారా అవును ఎంతకీ ఏర్పాట్లన్నీ సాగు కోసమో నేనే తాత్పత్య చేసుకున్నాను బావి ప్రెసిడెంటా నువ్వు బతికొండగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అతనికి నువ్వు సచ్చటాలు కూడా బెదిరిస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా నేను అయినా అంత అర్జెంట్ గా సత ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నువ్వు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు పెసినట్టు అవడం నాకు కావాలి గాని పేరెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఎవరు అమ్మాయి ఒకట్ రై రే సండాలంగా ఉంది ఎవరో చెప్పు అదే అదే జానకమ్మ అమ్మా నీ కనిపించిగా నెక్కిందట్రా నా వైశావిని నువ్వు భేవించా జానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యం నా బొగ్గు కొండ కదే జానకమ్మ గారితో ఇయమంతటే నేను మాత్రం కాదంటనే చెప్పు వెంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ ముఖర్తం కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదే ఆ డాడీ ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమా ఆనందమానందమాయని అందగాడు పెళ్లి కొడుకాయని తాత గారు ఈ శుభ సమయంలో మీకు ఇష్టం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని చూసి పుట్టింది పండికుని అని డాడీ ఇప్పుడు ఎందుకు ఆ మన జీవితంలో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని సాని కదండి ఇక ఇకపోతే మా ఆవిడ ఎట్టని సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురటి స్థానం కడుపున పుట్టపట్టేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా చూడు కాకి పిల్ల కాకి ముద్ర నీ మొఖం ఎప్పుడు నాకు ముద్ద కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండీ ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయా అసలు ఈడికి ఈ జన్మలో నేను ఈ ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్రాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట్లాడు మీలాంటి వారితో మీ వంతరం మా అదృష్టం చాలా అంత మాట్లాడతారు పొంతులు గారు మొక్కర్థం పెట్టండి అయ్యా నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే అదే కాయ చేసేయండి ఏంటండి ఆ ఏమండే మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మనూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తాను మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూతుర్ని తీసుకుని తప్పకుండా రావాలి